ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సాధారణ circle inspector CI Shankaraiah legal నోటీసులు పంపారు. దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ కని విని ఎరుగని రీతిలో ఒక సాధారణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపడం అనేది ఎక్కడా కూడా జరగలేదు. ఇది దేశంలో సంచలనాత్మకమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. సిఐ శంకరయ్య తనకు అవమానం జరిగిందని, మానసిక క్షోభ అనుభవించానని, సీఎం చంద్రబాబు తనపై అసత్య ఆరోపణలు చేశాడని, అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు చేసిన అసత్య ఆరోపణలు తప్పు అని ఆయన పేర్కోవటం జరిగింది. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు తనపై చేసిన ఆరోపణలను కొట్టివేయాల్సిందిగా స్పీకర్ అయ్యన్న పాత్రుడుకు మార్చి 3న మరియు మార్చి 13వ తేదీన ఆయన లెటర్ రాయటం జరిగింది. 2 లెటర్లు ఆయన రాసినా కానీ స్పీకర్ స్పందించలేదు. ప్రివిలేజ్ కమిటీకి పంపి చంద్రబాబు ఆరోపణలు అసత్యమైనవిగా భావించి తనకు క్షమాపణ చెప్పించాలని, అందులో క్షమాపణ చెప్పించని ఎడల తాను చర్యలు తీసుకుంటానని కూడా ఆయన లేఖలో పేర్కోవటం జరిగింది. కానీ స్పీకర్ అయ్యన్న పాత్రుడి నుండి ఎటువంటి లేఖ కానీ లేకపోతే అతనకు సమాధానం కానీ రాకపోవడంతో సిఐ శంకరయ్య ఈ నెల 18వ తేదీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లీగల్ నోటీసులు పంపాడు. ఇంతకీ లీగల్ నోటీసులు ఎందుకు పంపాడు అంటే, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో బాడీని ప్యాక్ చేసేటప్పుడు నిందితులకు సిఐ శంకరయ్య సహకరించాడు అని అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు ఆరోపించాడు. ఆ ఆరోపణలు పూర్తిగా అవాస్తవం. బాడీని ప్యాక్ చేసేటప్పుడు నిందితులకు సహకరించినందుకు సిఐ శంకరయ్యకు డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారు అని చంద్రబాబు ఆరోపించటం, నేను ఇప్పటికీ కూడా సిఐగానే ఉన్నాను, ఎటువంటి ప్రమోషన్ నాకు రాలేదు. 2.5 సంవత్సరం డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ తర్వాత నాకు మళ్ళీ ఉద్యోగం రావటం జరిగింది. సిఐగానే నేను ఉద్యోగం చేస్తున్నాను. వైసీపీ నాయకులు కానీ ఇతరత్రా ఇంకెవరైనా కానీ నాకు ఎటువంటి లాభాపేక్ష చూపలేదు, నేను ఎటువంటి తప్పు చేయలేదు. సస్పెన్షన్ ఎత్తివేశారు, ఆయన్ను డిఎస్పీగా ప్రమోషన్ చేశారు అని వైసీపీ ప్రభుత్వంలో తప్పు జరిగింది అని చంద్రబాబు ఆరోపించటం పూర్తిగా అవాస్తవం. నేను చాలా మానసిక క్షోభకు గురయ్యాను. చంద్రబాబు మాట్లాడిన మాటలు చాలా చాలా నన్ను బాధించాయి. అసెంబ్లీ సాక్షిగా ఈ విధంగా అబద్ధాలు చెప్పడం తప్పు అని 1,40,00,000 రూపాయలకు లీగల్ నోటీసు, పరువు నష్టం దావా అనేది చంద్రబాబుకు పంపించడం జరిగింది అని ఆయన పేర్కొన్నారు. దేశ చరిత్రలో ఎవ్వరూ ఎప్పుడు కని విని కూడా ఎరుగొండరు ఇటువంటి సంఘటన.
ఒక ముఖ్యమంత్రికి ఒక సాధారణ సర్కిల్ ఇన్స్పెక్టర్ లీగల్ నోటీసులు పంపడం అనేది ఎక్కడ జరిగి ఉండదు. ఎక్కడా కూడా ఇటువంటి ఘటన ఎవరూ కూడా విని ఉండరు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గ్లోబల్ ప్రచారం చేస్తుంటాడు. అబద్ధాలు చెప్పడంలో కూడా తనకు మించిన వాడు లేడు. ఇటువంటి పరిస్థితి ఒక ముఖ్యమంత్రికి వస్తుంది అని చంద్రబాబు నాయుడు కూడా ఏ రోజు ఆరోపించడు. నాకు నేనే రాజు, నాకు నేనే, నాకు ఎవరూ తిరుగులేదు అనుకునే చంద్రబాబు నాయుడు, నన్నెవరూ ఏమీ చేయలేరు అనుకునే చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక సాధారణ సర్కిల్ ఇన్స్పెక్టర్ లీగల్ నోటీసు ముఖ్యమంత్రికి పంపాడు అంటే ఇది ప్రపంచ చరిత్రలో చంద్రబాబు నాయుడు పేరు ముఖ్యమంత్రిగాను, CI Shankarayya పేరు ఒక సాధారణ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఎప్పుడూ కూడా చరిత్రలో రికార్డులో నిలిచిపోతుంది. మనం చేసే పనులు బాగుంటే ఎవరు కూడా మనకి ఏమీ చేయరు. మనం అబద్ధాలు మాట్లాడుతూ అసత్య ప్రచారాలు చేయాలి అనుకుంటే అది ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, ప్రతిపక్ష నాయకుడైనా, ఇంకెవరైనా సరే న్యాయస్థానాల ముందు నిలబడక తప్పదు అని CI Shankarayya ముఖ్యమంత్రికి పంపిన లీగల్ నోటీస్ ఆధారంగా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసత్య ఆరోపణలపై ఎప్పటికప్పుడు ప్రజలు సిఐ శంకరయ్యలాగా స్పందిస్తే ఏ రాజకీయ నాయకుడు కూడా తప్పు చేయడు, అసత్య ప్రచారాలు చేయడు. సిఐ శంకరయ్యలాగా ధైర్యంగా అది ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, ప్రతిపక్ష నాయకుడైనా ఖచ్చితంగా ప్రశ్నించాలి. న్యాయస్థానాల ముందు వాళ్ళు చేసిన తప్పులను ఎత్తి చూపుతూ నిలబెట్టాలి. అలా న్యాయస్థానాల వరకు తీసుకెళ్తేనే ఈ రాజకీయ నాయకులు మరోసారి అబద్ధాలు చెప్పకుండా, అసత్య ప్రచారాలు చేయకుండా ఉంటారు అని నేను ఈ Video ద్వారా తెలియజేస్తున్నాను.